రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఇరవై మూడో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కిలో అరవై నుంచి అరవై ఏడు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. గోరు చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బంగాళాదుంప కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కాకరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బీరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కొత్త అల్లం కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి వంద రూపాయలు. దొండకాయ కిలో యాభై ఐదు నుంచి డెబ్బై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పచ్చబటాని కిలో నలభై ఐదు నుంచి యాభై రెండు రూపాయలు. మామిడికాయ కిలో నలభై నుంచి ఎనభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఎనిమిది వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు. టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటిపువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.